శుభోదయం. ఆది శంకరులు కారణ జన్ములు. ఈయన మూడు నాలుగు సంవత్సరముల వయసులోనే సకల శాస్త్రములు నేర్చుకున్నాడు. ఇంటికి వచ్చినటువంటి కొంతమంది బ్రాహ్మణోత్తములు, గురువులు, మహర్షులు, సాధువులు ఇతన్ని చూసి, ఇతని ప్రతిభను చూసి ఆశ్చర్యము వ్యక్తపరుస్తూ ఈయన గొప్ప మనీషిగా రూపొందుతాడని తెలుపుతూ వెళ్ళారు. ఒకరోజు అగస్త్య మహాముని వీరి ఇంటికి వచ్చి శంకరులను చూచి వెంటనే ఇలా చెప్పాడు: ఈ బాలకుడు సామాన్యుడు కాదు, కారణ జన్ముడు. ఇతడు ఇక ఎక్కువ రోజులు మీ ఇంట నిలువడు. ఈయన ధర్మస్థాపనకై, సనాతన ధర్మాన్ని పునరుద్ధరించడానికై సన్యసించి భారతదేశాన్ని హిమాలయాల నుండి కన్యాకుమారి వరకు పాదచారి అయి పర్యటించి ఈయన తన జీవితాన్ని, జీవిత కాలాన్ని అంటే ముప్పై రెండు సంవత్సరాలకు ఈయన తనువు చాలించి శివ శివైక్యము పొందుతాడని అగస్త్య మహాముని తెలుపగా విన్నటువంటి తల్లి హృదయము తరుక్కొని పోయింది. కానీ తప్పదు కదా, ఈయన సామాన్యుడు కాదు, శంకర స్వరూపుడు కాబట్టి ఆయన కార్యం పూర్తి అయిన తరువాత అతనికి ఇక భూమిపైన ఏమి పని అని వివరించి వాళ్లకు ధైర్యము చెప్పి వెళ్ళారు అగస్త అగస్త్య మహాముని వారు. ఇలా ఎన్నో గొప్ప సంఘటనలు. రేపు మరొక్క సంఘటనతో మీ ముందుకు వస్తాను. ఓం నమో జగద్గురు శ్రీ శ్రీ ఆది శంకరాయ నమః. ఓం నమః శివాయ.